Rajasaab cinema నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. prabhas అన్న rajasaab సినిమాలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 గెటప్స్లో కనిపించబోతున్నారు. rajasaab ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయితే పూనకాలు తెప్పించే రేంజ్లో ఉండబోతోందట. rajasaab సినిమా గురించి మరిన్ని అప్డేట్స్ ఈ వీడియోలో చూద్దాం. అక్టోబర్ 23న prabhas అన్న పుట్టినరోజు సందర్భంగా rajasaab సినిమాకు సంబంధించి మోషన్ పోస్టర్ రిలీజ్ చేయగా, ఈ మోషన్ పోస్టర్కి ప్రేక్షకుల నుండి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. పోస్టర్ రిలీజ్ అయిన మొదటి 24 గంటల్లో ఏకంగా 3,12,000 లైక్స్ వచ్చాయి. దాంతో ఈ సినిమా మోషన్ పోస్టర్కు ఇప్పటి వరకు టాలీవుడ్ సినిమాలలో విడుదలైన మొదటి 24 గంటల్లో అత్యధిక లైక్స్ సాధించిన మోషన్ పోస్టర్స్లో సెకండ్ ప్లేస్లో rajasaab పోస్టర్ నిలిచింది. త్రిబుల్ ఆర్ సినిమా మోషన్ పోస్టర్కి విడుదలైన మొదటి 24 గంటల్లో 3,59,000 లైక్స్ వచ్చాయి. దాంతో ఈ మూవీ ఇండస్ట్రీలో 24 గంటల్లో అత్యధిక లైక్స్ సాధించిన మోషన్ పోస్టర్స్లో మొదటి స్థానంలో నిలిచింది. ఆ తరువాతి స్థానంలో rajasaab మోషన్ పోస్టర్ నిలిచింది. The Rajasaab cinema horror romantic కామెడీగా దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా సాగుతోంది. 2025 ఏప్రిల్ 10న rajasaab సినిమా రిలీజ్ చేయబోతున్నట్లుగా ఇప్పటికే టీం ప్రకటించింది. అంతేకాకుండా prabhas అన్న ఈ సినిమాలో డ్యూల్ రోల్ చేస్తూ రెండు విభిన్నమైన పాత్రల్లో కనిపిస్తున్నారనే టాక్ ఉన్నప్పటికీ తాజా సమాచారం ప్రకారం prabhas అన్న ఈ సినిమాలో 3 విభిన్నమైన గెటప్స్లో కనిపించబోతున్నారట. ఫ్లాష్ బ్యాక్లో కంప్లీట్గా rajasaab రాజ్యం హైలైట్ అవుతుందట. ఇక ప్రస్తుత కాలంలో స్టైలిష్ prabhas కనిపిస్తారు. తాత మనవళ్లుగా prabhas రోల్స్ ఉంటాయని తెలుస్తోంది. ఇక rajasaab ఆత్మ గెటప్లో prabhas అన్న లుక్ అయితే ఇప్పటికే రిలీజ్ చేశారు. సెకండ్ హాఫ్ మొత్తం rajasaab క్యారెక్టర్ చుట్టూ తిరుగుతుందట. దర్శకుడు మారుతి తనదైన శైలిలో హర్రర్, కామెడీ, ఎమోషనల్ ఎలిమెంట్స్తో ప్రేక్షకులను మెప్పించేలా ఈ సినిమా తీస్తున్నారట. ఇప్పటికే rajasaab సినిమాపై అంచనాలు భారీగా ఉండగా rajasaab సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.